పిల్లలు బాగితో మాట్లాడి అక్కడి నుండి పడుకోవడం కోసం అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి అనామిక వస్తుంది. ఏమైంది అనామిక గారు అలా చూస్తున్నారని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, మిమ్మల్ని పిల్లల్ని అలా చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది, మీ బంధాన్ని చూస్తూ అలా ఉండిపోవాలనిపించింది, అందుకే అలా చూస్తున్నానని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఆ తర్వాత అనామిక, మీరు ఏమీ అనుకోకపోతే నన్ను అక్క అని పిలుస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు నాకన్నా చిన్నవారు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, చిన్నదాన్ని కానీ అక్క అనే పదం నా జీవితంలో ఎంతో విలువైనది, అందుకే మిమ్మల్ని పిలవమని అంటున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, సరే ఇక మీదట మిమ్మల్ని అక్క అని పిలుస్తాను అని చెప్పి అక్క అని ఆరుని పిలవగానే ఇక ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ బాగీని హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత అమర్ ఇంటికి వస్తాడు. అమర్ కార్ సౌండ్ వినగానే ఆయన వచ్చారు అని చెప్పి బాగి ఆరు ఇద్దరు ఒకేసారి అంటారు. ఇక అమర్ తన పై అధికారితో ఫోన్లో మాట్లాడుతూ, వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి సార్, ఎలాగైనా సరే వాళ్ళని పట్టుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు.
స్కూల్కి
అమర్ లోపలికి వచ్చేటప్పుడు రాథోడ్ అమర్తో, సార్ నిన్నటి నుండి మేడం మీతో ఈ విషయమే చెప్పడానికి ట్రై చేశారు, కానీ మీరే మేడం మాటలు పట్టించుకోలేదు, పాపం మేడంకి ఒక థ్యాంక్స్ అయినా చెప్పండి సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు మీరు ఆయన అన్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో లేదు మీ ఆయన వచ్చారు అన్నాను అని చెప్పి ఆరు మాట మారుస్తూ ఉంటుంది. ఓ అలా అన్నారా, మీరెందుకు అంతలా ఎగ్జైట్ అవుతున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, పిల్లల్ని దగ్గరుండి గెలిపించాను కదా, అమర్ సార్ నన్ను మెచ్చుకుంటారు కదా అందుకే అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అందుకైతే పర్వాలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ ఇంట్లోకి రాగానే బాగి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అలా అమర్ పిలిచేసరికి బాగి ఎంతో ఆనందంగా మెట్లు దిగి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ కాలు జారి కింద పడబోతూ ఉంటే అమర్ బాగిని గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటే ఇక కిందకి వచ్చిన ఆరు జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాథోడ్, సార్ మీరు హాల్లో ఉన్నారనే విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి అంటూ ఉంటే అమర్ బాగిని వదిలేపోతూ ఇక బాగి మళ్ళీ కింద పడిపోతూ ఉంటే తనని పట్టుకుంటాడు. ఏ లూజు ఏంటిది, మెల్లిగా రావచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, మీరు పిలిచేసరికి అలా కంగారుగా వచ్చేసాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నీకు ముందుగా థ్యాంక్స్ చెప్పాలి, అలాగే సారీ కూడా, ఎందుకంటే నిన్నటి నుండి నువ్వు వాళ్ళ గురించి చెబుతూ ఉంటే నేను పట్టించుకోలే కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. వాళ్ళు పిల్లలు చదువుతున్న స్కూల్కి ఎందుకు వచ్చారండి, ఏదైనా అటాక్ చేయబోతున్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నాకు తెలుసండి మీరుండగా ఎవరికి ఏమీ కాదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అనామిక బాగిని అమర్ని దగ్గరగా చూసి అలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటే తను గార్డెన్లోకి వచ్చిన తర్వాత గుప్తా తనను చూసి పగలబడి నవ్వుతూ ఉంటాడు. నీ మొహంలో కనిపిస్తున్న ఆ అసూయ చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పి గుప్తా నవ్వుతూ ఉంటే, నాకెందుకు జెలసీ ఉంటుంది గుప్తా గారు, వాళ్ళిద్దరిని ఒకటి చేసిందే నేను కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది.
నా బాధ అంజుని దత్త తీసుకున్నావన్న విషయం బాగీకి తెలిసిపోయింది. బాగీ ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ మొదలు పెడితే ఏం జరుగుతుందోనని భయపడుతున్నానని చెప్పి ఆరు అంటూ ఉంటే ఏమవుతుంది తెలిస్తే అని చెప్పి గుప్తా అంటాడు. ఏమవుతుంది ఏంటి గుప్తా గారు, పొరపాటున బాగి తన గురించి ఎంక్వైరీ చేస్తుందని అంజు తన కూతురని మనోహరికి తెలిస్తే మనోహరి బాగీని బతకనివ్వదు. అందుకే ఈ విషయం బాగీకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదని అనుకుంటున్నాను. ఆ మనోహరి నుండి ఎలాగైనా సరే నా చెల్లెల్ని, నా భర్తను, పిల్లల్ని కాపాడుకోవాలి. నా చెల్లి నా భర్తతో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కరుణ స్కూటీ మీద ఇంటికి వస్తుంది. ఇదేంటి ఈఎంఐ ఇప్పుడు వచ్చిందని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నీ చెల్లెలు అంజు గురించి తెలుసుకోవడానికి కోల్కతా వెళ్తుందని చెప్పి అంటూ ఉంటే ఇక ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. కరుణ ఇంట్లోకి రాగానే బాగీని పిలుస్తూ ఉంటుంది. ఉదయాన్నే వచ్చావేంటని చెప్పి మనోహరి అంటూ ఉంటే నీ మొక్కను చూస్తే మంచిదని పంతులు గారు చెప్పారు అందుకే అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. ఏంట మాటలు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే నీ మాటల్ని బట్టే నా మాటలుంటాయని చెప్పి కరుణ కాసేపు గొడవ పడుతుంది. ఇక తర్వాత అమర్ అక్కడికి వచ్చాక, సార్ మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. వైజాగ్లో మా ఫ్రెండ్ ఉంది, వాళ్ళ ఇంట్లో ఒక పార్టీ ఉంది, నేను బాగి వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తామని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బాగి, నన్నేమి పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్తున్నావు ఎప్పుడు వస్తావనేది చెబితే చాలు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అబ్బా, ఇటువంటి భర్త దొరకడం నిజంగా నీ అదృష్టమే అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఎంతగానో అసహ్యపడుతూ ఉంటుంది. ఇంత జలసి మనిషితో ఎలా ఉంటున్నావే అని చెప్పి కరుణ అంటూ ఉంటే మనోహరి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత కరుణ, ఇదిగోవే 10:30కి కలకత్తా ఫ్లైట్ అని చెప్పి బాగీకి టికెట్ ఇస్తూ ఉంటే మనోహరి ఆ మాటలు వినేస్తుంది. ఏంటి కలకత్తా అంటున్నావు అని చెప్పి కరుణని అడుగుతూ ఉంటే అప్పుడు బాగీ కవర్ చేస్తూ కలకత్తా కాదు వైజాగ్ ఫ్లైట్ అని చెప్పి అంటూ ఉంటుంది. కన్ఫర్మ్గా ఇది నా గురించి ఎంక్వైరీ చేయడానికే కలకత్తాకి వెళ్తుందని చెప్పి మనోహరి అనుకుంటుంది. తర్వాత అమర్కి తెలియకుండా బాగి కరుణకి అర్జెంట్ పని ఉండడంతో ఒంటరిగా కలకత్తాకి వెళ్తుంది. క్యాబ్లో వెళ్తున్నప్పుడు నేను తప్పు చేస్తున్నానా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన అసలే హరిశ్చంద్రుడు, అప్పుడు అబద్ధం చెప్పానని నన్ను చాలా రోజులు ద్వేషించారు, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకెలా రియాక్ట్ అవుతారని చెప్పి బాగి భయపడిపోతుంది. మరోపక్క మనోహరి కూడా బాబ్జీని తీసుకొని కోల్కతాకి వెళ్తుంది. అసలు నా గతం గురించి ఇది ఎందుకు తెలుసుకోవాలని ప్రయత్నిస్తుంది? రణవీర్ గురించి, నా గురించి, దుర్గ గురించి దీనికి ఎలా తెలిసింది?
అసలు ఇది కోల్కతా ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని చెప్పి మనోహరి బాబ్జీ ఇద్దరు కూడా బాగిని ఫాలో అవుతారు. బాగి క్యాబ్లో అనాథాశ్రమం దగ్గరికి వస్తుంది. బాగి తన కూతుర్ని వదిలేసిన అనాథాశ్రమానికి రావడంతో అది చూసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ రోజుతో ఈ బాగి పని అయిపోయినట్టే అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఒకవేళ వేరే పని మీద వచ్చుంటే మేడం అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటాడు. ఒకవేళ అది నా గతం గురించి తెలుసుకోవడానికి వస్తే నేనే దాన్ని చంపేస్తాను. ఒకవేళ వేరే పని మీద వచ్చుంటే అమర్కి చెప్పకుండా అబద్ధం చెప్పి వచ్చినందుకు దాని గురించి నేను అమర్కి చెప్తే అమరే దాన్ని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.